రావమ్మో కంగారవయ్య రావమ్మో వయ్యరి లచ్చమ్మ.
నా చిన్నారి పోరి రావమ్మో వయ్యరి లచ్చమ్మ.
నలగొడికి పిల్లలంతవు నెమలికి ఈ కలంతవు నీకు లబ్బరి కాదులంతవే నా చిన్నారి పోరి నీకు సొగల గాజులందవే వయ్యరి లచ్చమ్మ.
హోటల్ల కొలువునాది నా చిన్నారి పోరి రావమ్మో వయ్యరి లచ్చమ్మ.
ఏ?
నా చిన్నారి పోరి
మరి గట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది మంచి నూనె గంట రావమ్మో నా చిన్నారి పోరి మిర్చీల వయ్యరి లచ్చమ్మ.
మిర్చీల కంట రావమ్మో వయ్యరి లచ్చమ్మ.
ఏడేడు మేడలు కానీ ఏడు మిద్దెల్లో ఉన్నారు ముగ్గురు భార్యలు. ఏలకు మహారాజో రాజకుమారాజా, ఇక రాజకుమారాజో ఏలకు మహారాజా. ఇక ఏడేడు మేడలకు మహారాజు వస్తున్నాడు. రంగు రంగుల మాలు, రంగైన మాలు, రంగు సూటీల మాలు, రాజుల భవనము భవనాల వేడి కట్టింది గంగురాజు. మరి నా ముగ్గురు భార్య పూజ కట్టవేండ్రు. మరి ముగ్గురికి మాత్రం సంతానం కావచ్చు. మూడు గుళ్ళల్లా పూజలు కట్టమన్నా సంతానం అయితే ఇంటికి రమ్మని, లేకపోతే అక్కడనే మన రంగమ్మన్న. వాళ్ళకు సంతానం అయితేనే ఇంటికి వచ్చింది, లేకపోతే ఇంటికి అత్తరా రాకు.
రారు.
నీకే చెప్తాను, ఏమో ఇట్లా చెప్తాను రావా, గిట్లా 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 అంటది మా బా.
జోకుతాంది జోకుతాంది మోకేటు పోతే.
అయితే అన్న ముగ్గురు భార్యలు పిలిచి మరి ముగ్గురికి సంతాన ఫలము కావచ్చు. బామా మాణిక్య ప్రభదేవి
నాదా ప్రాణేశ,
దేవి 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 సూర్యప్రభ చంద్రప్రభ మాణిక్య ప్రభదేవి
నాదా నాదా ప్రాణేశ్వర నాదా
దేవి గుడి లోపల పూజ కట్టావా?
కట్టినా.
ఆహా నీ బాంచర్రా కట్టమంటే మొన్నటికి ఆడికి కొంచెం గట్టిపడ్డవేంటి?
ఇక నేను ప్రెగ్నె ప్రెగ్నెన్సీ అయినా ఇక నార్మల్ అవుడే
This is pregnancy మన అయితే ఏ గుడి లోపల పూజ కట్టారు.
confirm. అయితే అవు వచ్చి ఇచ్చిండయ్యా, ఇచ్చిండు.
భగవంతుడు వచ్చి నీకు ఇచ్చిండారమ్మా? ఇచ్చిండా? కొడుకులా బిడ్డలా?
మూడు
ఆ శబ్బాస్.
మూడిచ్చిండు.
కొడుకులైతే ముగ్గురు కొడుకులా,
కాదు.
మరి ముగ్గురు బిడ్డలా?
కాదంటే
ఆహా, ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ కావచ్చు,
ఏ కాదంటే
ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకు కావచ్చు.
అరే కాదంటే
ఇట్లంటే అట్లంటావు, అట్లంటే ఇట్లా అంటావు.
ఆ
మరి ఇద్దరు కొడుకులు కాదు, ఇద్దరు బిడ్డలు కాదంటివి.
ఆ
మరి ఇద్దరు కొడుకులు కాదు ఒక్క బిడ్డ కాదంటివి.
ఆ
మరి ఇట్లంటే అట్లంటావు, అట్లంటే ఇట్లా అంటావు. మరి దేవి కొడుకుల బిడ్డలు ఎవరు కాదన్నావు.
కాదు.
మరి ఏమిచ్చిండా నీకు దేవుడు?
మూడిచ్చిండు.
మూడంటే
ఇంత చాట పీట ఇంత చీపిరి ముచ్చికి ముచ్చికి
నీకు వాడు కాదు కదరా. ఇంత చాట సీపిరి పీటిచ్చిందా?
పీట
పీట ఎందుకే?
కూర్చుండే తందుకు,
తాట ఎందుకే?
చెరుక్కునే తందుకు, ఊడ్చుకునే తందుకు
చీపురు ఎందుకే? అబ్బని బాంచరా కొడుక, ఆడదానికి అక్కడికి వచ్చే వస్తువులు ఈ మూడు.
మూడు ఇచ్చిండయ్యా.
ఒకటి పీట, ఒకటి తాట, ఒకటి చీపిరి. బిహేవి
నాదా అయ్యో పాలేసా.
బిహేవి. ఆహా, నా రథం మీది బొమ్మ,
ముందుకు రావే సూర్యప్రభ, ముందుకు రావే
అయ్యో
నా మస్కట్ బిస్కెట్ బిల్ల,
సూర్యప్రభ, నువ్వు వీడియోలో పడాలి.
ఆ?
నా అడవోసిన బంగారమా, నా చక్కెర లాడా, నీ
అయ్యో
ఏ
బాంచనే నవ్వా. This is pregnancy confirm.
ఏంది మరి Full కనబడతలేదా?
అవని అవ్వ కడుపు కాలగా.
ఫుల్ కనబడతలేదా?
Nine month ten month twenty month నీకు?
Twenty four twenty four.
పద్దెనిమిది మంది
ఇరవై నాలుగు నెలలానే? ఆహా దేవి, నువ్వు పూజ కట్టినావు, నీకయిందా?
ఓ కట్టినా
దేవుడు వచ్చిండా?
వచ్చిండు.
వచ్చి మరి నీకేమిచ్చిండే?
మూడు
నీకు కూడా మూడు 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 ఇచ్చిండా?
మూడుకు మూడు ఇచ్చిండు.
అమ్మా, మూడు
మూడు.
మూడు ఇచ్చిండు.
మరి మూడు అంటే ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ, ఒక్క బిడ్డ ఇద్దరు కొడుకులా, ముగ్గురు కొడుకులా, ముగ్గురు బిడ్డలా?
కాదు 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 కాదు.
ఇట్లా అంటే అట్లా అంటావు, అట్లా అంటే ఇట్లా అంటావు. మూడు ఇచ్చిండంటే మరి ఏమి ఇచ్చిండే?
ఇంత చాట, ఇంత పీట, ఇంత చీపిరి బుచ్చికి బుచ్చికి.
పీట. మీరిద్దరు కుక్క తల్లి పిల్లలు.
ఏ కుక్క తల్లి కాదు, ఒక్క తల్లి.
ఒక్క తల్లి
ఆ ఒక్క తల్లి పిల్లలు అంతే కదా.
అంతే.
మీకు ఇదే ఇచ్చిండ్రా? ఆగో ఇద్దరు భార్యలు చూస్తల్ల కలరాదు, గుండెలు వలిగిపోయినాయి. భగవంతా వీళ్ళకు సంతానం కాలేదు, వీళ్ళేమో అనుకున్నగా వీళ్ళు ఉత్తోల్లే. నా చిన్న భార్య సూర్యప్రభదేవి, నా భార్య పూజ కట్టింది వీళ్ళతో పాటుగా, దానికి కూడా మరి సంతానం అయిందా కాదా? ఇక్కడికి నా ప్రాణం మీద పర్వాలేదు, ఇక నేనున్నా ఒక్కటే, ఊడినా ఒక్కటే. బాబా రావే బాబా సూర్యప్రభాదేవి, రామ రామే బాబా సూర్యప్రభాదేవి, నీకన్నా ఎక్కువ బాబా నాకు ఎవ్వరు బాబా, నాకన్నా ఎక్కువ బాబా నీకు ఎవ్వరే బాబా, కొడుకు నాది సంతు నీకు కలిగినాదా, బిడ్డ నాది సంతు నీకు కలిగినాదా, నాకు చెప్పాలరే నాదా ఈ బాబా.
రామ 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 అయోధ్య రామ.
దేవి
భర్త వేటి కనగా రానవచ్చినది. నాద రావే నాదా నాద ప్రాణ నాదా, నాద రావే నాదా నాద ప్రాణ నాదా.
శభాష్ దేవి.
నాదా ప్రాణేశ్వర.
ఏయ్
ఏమిటి దేవి? హా, నీకు కూడా ఏమన్నా అయిందా? నువ్వు గంతెత్తు పేరుకేసా?
లేదండి, నువ్వు డాడీ అయినట్టే నీ మీద పోసినట్టే.
శబాస్, నేను జాయిన్ అయినట్టేనా?
అవునండి.
ఏయ్, భగవంతుడు వచ్చి నీకు సంతానం ఇచ్చిందా?
అవునయ్యా, నేను గుడిలోన పూజలు చేస్తాంటే సూర్య భగవానుడు వచ్చి నా కడుపు లోపల ఒక కొడుకు పుట్టినట్టు, తొట్టగట్టినట్టు, జోగాల వాడినట్టు కలలోన కలగన్న మధ్యలోన మాట విన్ననయ్యా.
ఆ అవు,
ఆ
భగవంతుడు వచ్చి నీకు సంతానం ఇచ్చిండు, సక్కన కొడుకు పుడతానని నీకు చెప్పి ఆ ఆకాశ మార్గాన ఉన్న సూర్య భగవుడే భగవానుడే వచ్చి నీకు కొడుకు సంతానం ఇచ్చి బిడ్డ నీకు కొడుకు పుడతానని చెప్పిండా?
ఆ ఆ ఆ ఏయ్
ఏ సంబరం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది దేవి.
ఆ
ఇన్ని రోజులకు నా ఆశ నిరాశ అనుకున్న నా ఆశ నెరవేరింది, నా ఆశయం నెరవేరింది. కొండని మీటినంత సంబరం ఆయాడవంటి నీకు సంతానం అవుతుందంటే బాబా నువ్వు ఆ చోట ఉండు అన్నాడు.
ఆ
ఇద్దరు పెద్ద భార్య వేసని.
ఆ ఆ
ఏ మాణిక్య
నాదా పానేసాం.
చంద్రి
ఏంది మరి ఏందో ఏందో చెప్పులు పుస్తకాలు ఒకటి ఎగురు ఎగురుతాను.
ఆడతలేడు.
దున్నపోతు మారేసినట్టే లంజముండా.
ఏంది
ఏంది ఏంది సాని నీకు టైలు రాదే కొద్దిగా రాదా?
మాకు రాదు స్టైలు, మాకు ఇదే స్టైలు, మాకు రాదు స్టైలు.
టైలు మొత్తానికి రాదే నీకు.
ఏం టైర్లు?
ఒక్కొక్క పిల్ల గట్ల కాదే పిచ్చి మొక్కపుదానా.
ఎంఆర్ఎఫ్ టైర్లు అమ్ముతావా?
చేసుకున్న మొగడు అంటోడు పొద్దురాక పోయిపోయి ఇంటికి వస్తాళ్ళ కల్లా ఇంట భార్య అనేది భర్త నా భర్త పోయిపోయి వస్తాడని చెంబడి నీళ్లు పట్టుకొని ఎదురుగా వచ్చి చేసుకున్న భర్త చేతికిచ్చి కిలికరణ అవ్వాలి.
చేసిన కట్టం మొత్తం మర్చిపోతాడు. ఇక కొంతమంది ఉంటారు నా బంగారు తల్లు, గద్దబూరలు ఇంటికి లేపుకొని శివుని ముక్కు పెట్టుకొని మొగడు పోయి పోయి అస్తల్ల కల్లా ఈ గిన్నె ఎత్తేస్తారు, ఆ బోలాడు ఎత్తేస్తారు. పోయి పోయి వచ్చినోడికి పేంత మంట మంటతో గట్ట మెండ్ర తాగుతాడు. ఇక మెండ్ర తాగుతాడు, వానికి ఇంట్లోకి రాబుద్ధి కాదు. రాబుద్ధి అవుతాదిరా, రాబుద్ధి కాదు.
రాదు రాదు.
ఏ బావలారా సంతానమైందా?
ఏంది అప్పుడే చెప్తిమి, మూడు ఇచ్చినా చెప్తిమి.
మూడిచ్చిందా? పీటా సాటా ఇంకే ఇంకేటిదే ఉన్నారు చీపిరి.
చీపిరి చీపిరి
అయ్యో మరి వింటాను కదా.
మూడైతే ములుగుతారు.
సార్
సాటా పీటా ఇంకేటేంటిది?
తీట చీపిరి అంటే
చీపిరి. వాళ్ళకి తెలిసిందో లేదని అడుగుతాను.
పుచ్చుకు పుచ్చి
అంతేనా?
మేము మూడు మూడు తమ్ముడు దులపాలి.
మూడిచ్చిండ్రా? ఏ మీరు పూజ కట్టు అంటే బహురూపులు వేషాలు వేసిండ్రా, బంధుమాస వేషాలు వేసిండ్రా, నెల్లంజలారా.
కొడతాడా ఏంది? లంజలా
చలు దేవో ఏలకు రాజు, దేవో ఏలకు రాజు. దండరకాలు అందుకున్నాడే, ఏ దండరకాలు అందుకున్నాడే, దండరకాలు అందరు మారు మారు దెబ్బలు కొడుతున్నాడే. అక్క మీద చెల్లె వేసిండు, చెల్లె మీద అక్క వేసిండు, అక్క మీద చెల్లె వేసిండు. మారు మరు దెబ్బలు కొడుతున్నాడు.
వాళ్ళు నీకెడ తంతారు.
కొట్టినవా?
సత్యవంతురాలు లెక్క పూజ కట్టమంటే మిమ్ముల గౌడి
ఓ మనిషి కొట్టినవా?
మొస నీకు మొస బాగా తంది, కొన్ని మంచిళ్ళు తాగి మళ్ళీ కొట్టు.
బర్రె
కొంచెం మంచిది తాగిరా పో. నిలబడ్డావు బాగా కొచ్చి కొచ్చి.
ఇప్పుడు అయిపోయిందా కొట్టుడు?
ఇంకేమైనా ఉన్నదా?
అంటే ఇప్పుడు మళ్ళీ మునువే అన్నానే.
అయ్యో
ఎవరి రకం మిమ్మల్ని జోకొట్టినాడే మరి
ఇవరాక దోమలు కొట్టిందా నేను ఈగలు కొట్టింది.
అయినా పానం ఎట్లా పోతుందో ఏమో కానీ ఇదివరకు మజ్జు మజ్జు మబ్బు మబ్బు ఇప్పుడు అవి తలకగా అయిందిరా.
పాడుగాను
ఆహా తెలివిక
ఇగో మొగడు అనేటోడు పెండ్లన్నీ నెలకో పదిహేను రోజులకు ఒకసారి కొట్టాలి.
అప్పుడప్పుడు ఒక్కసారి.
పెండ తట్టను వారానికి ఒకసారి దులుపాలి, పెండ్లాన్ని నెలకు ఒక్కసారి అన్న. ఈ కాలపు ఈ కాలపు నల ఒక పలు మొగ మొగళ్ళు పెళ్ళాలను కొట్టనే కొడతలేరు,
నిద్ర
కొడతలేరు.
దండిగా
కొడతనే కొడతలేరు, నిద్ర ఒక పళ్ళు కొడతనే కొడతలేరు.
ఈ కాలంలో ఈ నిద్ర ఒక పళ్ళు కొడతలేరా? కట్టపోతేనే పానం అంతా మత్తు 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 ఉంటుందా?
మజ్జు మజ్జు మబ్బు మబ్బు.
ఇప్పుడు దెబ్బలు తింటేనే పానం అలక ఉంది.
అబ్బా ఇప్పుడు ఎంత చూడు ఎంత అలకగా అయిందో.
దీన్ని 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 అలకం కాదు ఇంకా.
దీని కొట్టు ఇంకా అలక కాలేదు దాన్ని.
మంచి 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 కొడితేనే దంగలే. గీడి గీ గొట్ట గొట్టంగాడు గీడు కొడితే దంగుతా.
లంచోడా, నేను మంచిగా అన్నారా నువ్వే లంచోడా.
ఇది అర్థమైందే. ఏ బాబలాల అంగట్ల కొట్టుకొచ్చిన బర్రోలున్నరే మీరు,
లోన్ల లోన్ల కొట్టుకొచ్చిన
లోడ్ల కొట్టుకొచ్చిన బర్రోలున్నరే.
మేమా?
లప్పకు లప్ప సర్కారు ఇప్ప మందమర్రి కాడ మాధవరావు బర్రెట్లున్నదో గట్టున్న మీరు. మీకు సంతానం కావాలంటే ఎట్లయితే లేదుగా.
మాకెరికే కొత్తది గొర్రె మరుగు పాతది బర్రె మరుగు అయింది.
కానీ ఒక్క మాట, నీకన్నా చిన్నది మీ సెల్ల సూర్య ప్రభదేవి.
ఏయ్! అయ్యో అక్కలు ఎందుకు కొడుతున్నావు అయ్యా?
అది
వచ్చింది.
కదా
కొట్టుడంతా అయిపోయినాక అయ్యా అక్కడనే ఎందుకు కొడతానా అయ్యా,
శర నిలువై శరవనికి పడ్డాకనట అక్కని ఎందుకు కొడతాను అయ్యా అని కూడా వస్తాను.
అక్కడనే ఎందుకు కొడతానా అయ్యా.
అయ్యా కొయ్యా అంటుంది
చల్లబడ్డది.
ఏయ్ ఏయ్ బాబలారా,
అయింది.
అయ్యా
నువ్వు గుడ్లు నువ్వు గుడ్లు తెరవకు, నీ గుడ్లు పాడు
లేవే
లేదన్నారు.
లే, మెల్లగా లంగా పైలం పరుకు అంటుంది అది.
పాతలంగా.
మరి పాతలాంగేనే ఒకటి కొత్తది కొనుక్కొచ్చిన ముఖం అనేది.
మీ అవ్వగారింటి కాడికి పోయినప్పుడు తెచ్చుకుంటేందే?
ఆ తెచ్చుకుంటాను మా అదినలు పనికి పోయినాక ఇక వాళ్ళు బంగుల మీద ఉల్లారేస్తే మొన్ననే పట్టుకొచ్చిండ్రు పాలిగా.
ఆ ఇంటికన్నా డ్రైవర్ తెచ్చి కాదు పొక్కలు పడ్డాయి.
ఆ పొక్కలు పడ్డ డ్రైవర్ నీకు తెచ్చినావు,
అవి కొనుక్కొచ్చినాయి కొనుక్కొచ్చినాయి కాదానే,
అవి అవే వేసుకుంటాను. ఆ చెప్పులు కూడా గదిలేవు.
కొనుకొచ్చినాయి కాదు కాదు
కొనుక్కొచ్చినాయి కాదానే, ఓరి కొత్త టైర్ ఏంటివి కాదే.
అది కాదు మా
లేదు కొత్తది నీ కొత్తది ఏర్పడతలేదు, పాత పొక్కలు పడ్డది కూడా తెలుస్తలేదా నీకు?
మా అన్నగాని మా మా
అది స్టైల్ అనుకుంటాడు.
ఏ బాబలారా, ఈ కాడికెళ్ళి నా చిన్న భార్యకు
అన్నగాని ఏంది
ఏయ్!
గర్భవతి అయింది.
ఆ
రేపో మాపో కొడుకు పుడతాడు. అంతవర్రాక అరుగు మీది పాదం అరుగు కింద పెట్టది.
ఆ
దాని సేవ మీరు వెయ్యాలి.
ఎవరి సేవ?
మీ చెల్లె సేవ మీరు వెయ్యాలి.
దాని సేవ మీద చేసుడా?
దాని కాళ్ళు వత్తాలే, దాని చేతులు వత్తాలే, దానికి తినబుద్ధి అయింది మీరు వేసి పెట్టాలే.
ఆ ఆ
అరుగు మీది పాదం అరుగు కింద పెట్టి దాని బట్టలు మీరే పిండాలి. ఇవాటి నుంచి ఏడుగురు దాసోళ్ళు బంధు.
బంధు
ఎందుకు
ఆ బంద్ అంటే మీరు మీరు పని చేస్తేనే ఎక్కువ చేస్తున్నాం అవుతారు.
జీతం వెళ్తలేదా మరి? ఎందుకు బంద్ చేస్తాను?
బంధు ఆ పని మీరు చెయ్యరు. ఇది మీకు శిక్ష, ఇది మీకు శిక్ష.
ఇది అది గంట ఉంది, మేము గంటలేం కాబట్టి మాకు శిక్ష.
అది కన్నది కాబట్టి మీరు కనలేదు, దానికి మీకు శిక్ష. ఏడుగురు దాసోళ్ళు బంధు. ఏడుగురు దాసోళ్ళు ఎట్లా సేవ చేసిర్రో నా భార్యకు మీరు గట్ల సేవ చేయాలి.
సరే
సరే
చేస్తారు కదా.
చేస్తాం.
చేస్తాం పని.
ఏదన్నా తేడా ఇట్ట వచ్చిందనుకో మెడకాయ తలకాయ లేకుండా కోపిత్త బెహంచొ
గంటకులో నువ్వు గోపించరా
ఓపిత్త ఏడికాయ కత్తి వచ్చి ఓపిత్త ఏడిపట్టాలి.
అయ్యేది లేదంటావు నువ్వు
తగ్గేది లేదు, అవసరం తగ్గేది లేదు
తగ్గకు తగ్గకు కానీ అయ్యా చేస్తాం.
అని ముగ్గురు ఇద్దరు భార్యలకు భయం చెప్పిండు.
ఆ
చిన్న భార్య సూర్యప్రభదేవికి బాబా నీ గర్భాన కొడుకు పుడతాడు, నీకు తినబుద్ధి అయింది, నీ అక్కలు నీకు వేసి పెడతారు, అరుగు మీది పాదం అరుగు కింద పెట్టకు, అపురూపంగా మేడల్లా ఉండు అని చల్లగా బ్రతుకు అని భార్యకు దీవించి దీవించి ధైర్య ధైర్యము చెప్పి ధీర ధైర్యము చెప్పి కచ్చిరి వేడి పోయి రాజ్య పరిపాలన చేస్తున్నాడు ఎర్రగొల్ల గంగురాజు.
ఆ మేడల్లో ఉన్న తల్లి సూర్యప్రభదేవికి పాపమున్నదాగది, ఫలమున్నదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. ఆ భవనాలలో నా తల్లికి ఆనాటి వాళ్ళ గడియలు, ఈనాటి వాళ్ళకు నెలలు. అమ్మా అక్కలారా, చెల్లెలా, నువ్వు కడుపుతోటి అంటే మేము చేతులారా పెంచుకుంటామా అని అల్లారు ముద్దుగా వారి చేతుల మంతోల మన భర్త గంగురాజు మన చెల్లెను మంచిగా చూసుకోమన్నాడు.
చెల్లే
మన గర్భవతి మన చెల్ల అని సేవ చేస్తున్నారు. ఆగో అటువంటి సూర్యప్రభదేవికి గడియల కొద్ది గర్భిణేరపడుతున్నది భవనాల లోపల.
ఏయ్ చెల్లే,
అక్క ఇవల్ల నాకంత తిప్పినట్టయితుంది.
అయ్యో నువ్వు తప్పనే తప్పు తప్పినాక తిప్పదా? ఇక
తప్పినాక తిప్పుడేనా?
ఏ గుడికాడ తప్పనే తప్పివి, తప్పినాక తిప్పదా?
తప్పుతే తిప్పుడేనమ్మా.
మదన సుందారి పూల వయ్యారి నేనత్తి నెలలాయ నెలలో కలగంటి రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నేనొచ్చి నెలలో కలగంటి రావే వయ్యారి.
పూల వయ్యారి నేనత్తి నెలలాయ నెలలో కలగంటి. మదన సుందారి పూల వయ్యారి కలలోన నాకొక్క నెల తప్పెనమ్మా రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి కలల నాకొక్క నెలనమ్మా రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఒల్లే తిరిగేన ఓ కారమచ్చే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి వల్ల తిరిగేన పోతార వచ్చే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఒల్లే తిరిగేన ఓ కారమచ్చే రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి వల్ల తిరిగేన పోతార వచ్చే రావే వయ్యారి.
అమ్మవారికి గడియ లోపల గడియల కొద్ది గర్భిణేడు పడుతుంది భవనాలలోన. ఒక గడియలలో రెత్తలు ఉంటే రెండు గడియల రేణు వల్ల నూర మూడు గడియల్ల ముద్ద పిండమాయనమ్మా. మదన సుందారి పూల వయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీడాల.
నీడాల చూసి రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నీళ్ళ మెరిసాడి నీడాల చూసారావే వయ్యారి.
ఆహా
మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్నటోళ్ళ లేనే లేనమ్మో రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్నటోర లేడలేరమ్మో రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి పొట్ట వీరి కొంగు పొందుంగ రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి కొత్త వీధి కొంగు పొందుంగ రావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నువ్వు కాలు ముక్కాకు ఓకరియా కూరావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నువ్వు ముక్కాకు ఒకరి ఆకురావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి మైదాకు ముద్దాలు మరి మారి మింగూరావే వయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి వైరాకు ముత్తాలు మరి మరి మింగోరావే వయ్యారి.
అయినా దాసి అట్లున్న మనుషులు కడుపుతోటున్న ఆడోళ్ళు అక్కలారమై దాకు ముద్దలెందుకు తింటరే?
కడుపుతో ఉన్న ఆడోళ్ళు నీ లెక్కన నీళ్లు పోసుకున్నోళ్ళు మైదాకు ముద్దలు, గోరంట పువ్వులు, కుంకుమ పువ్వులు పాలల్లో వేసుకొని తాగితే పుట్టే పిల్లలు తెల్లగా ఎర్రగా ఉడతారాట చెల్లె.
మరిగా నల్లగున్న లవ్వలంతా ఏంది కనచ్చురు?
నల్లగున్నోళ్ళు అవలంతా ఏంది కనత్తురు అంటే వెనకటి కాలం ఎడ్డి కాలం, ఏం దొరకక బొగ్గు పిల్లలు, బొంత పురుగులు, కాటిక డబ్బీలు, జీడి గింజలు అన్ని కలుపుకొని రొట్టేసుకొని దంచుకొని తాగితే పుట్టే పొల్లగల్ల గిట్ల నల్లగా పుట్టించును చెల్లె.
వావా. ఆ మరి నువ్వేందే గింతెర్ర ఉన్నావు? నువ్వు కడుపులు ఉన్నప్పుడు మీ అవ్వ ఏంది కన్నదే?
నేను కూడా కడుపులున్నప్పుడు మా అవ్వ ఎవరో చెప్పిన వాళ్ళ రెండు సోళ్ళంత కారపొడి పుట్టిందట.
వామ్మో. మదన సుందారి పూలవయ్యారి నాలుగైదు గడియాలు ఎల్లబట్టేనో రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నగలి గడియాలు ఎల్లవట్టే రామ వయ్యారి.
ఆ రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా.
రామ రామ రఘురామ దేవా.
ఆగో ఐదు మాసాల గర్భవతి భవనాలలోన ఏకుల గుల్లోల పొట్టేరు పడుతుంది.
ఆ
అరుగువీని పాదం అరుగు కింద పెట్టినిత్తలేరు.
ఆ
ఇద్దరు అక్కలు చూసుకుంటాండ్రు.
ఆ
అప్పుడు సూర్యప్రభదేవి ఏమనుకున్నది, అక్కలారా
ఆ
చెల్లే
చిన్నదాన్నైనా నా కడుపు వండిందని నైరు ఎంత ఆరాటపడతాండ్రు అక్క, నాకెన్ని సేవలు ఎత్తండ్రు అక్కలారా.
ఆ
మన భర్త గంగురాజు చెప్పినట్టు నన్ను ఇంట్లో కాలు బయట పెట్టనిత్తలేరు.
ఆ
తోడ ఉట్టకున్న కూడ వెరగకున్న మీరు ఒక్క తల్లి పిల్లలైనా నేను పరా ఇంటి బిడ్డనైనా నా చెల్లె కన్నా ఎక్కువ చూసుకుంటాండ్రు.
ఆ
ఇంకా ఐదు మాసాల గర్భవతినైనా నా కడుపు లోపల కొడుకు బిడ్డ తప్పకుండా పుడుతుందా అని మేడల్లా తల్లి సంబరపడుతుంది సూర్యప్రభదేవి.
ఆ ఆ
సంబరపడతంటే మరి ఐదు నెలల గర్భవతి ఎప్పుడయిందో ఐదు నెలల నాటికి ఆగో ఏమో ఆలోచన వస్తున్నది ఇద్దరు అక్కలకేమో.
ఆ ఏయ్ ఏయ్ హాయ్ రామ.
ఓ చంద్రప్రభదేవి ఉన్నవానే, మన మొగడు
ఓ అక్క ఉన్నా ఉన్నా.
ఇప్పుడే
ఇప్పుడే అది కనక ముందే దాని సాకిరి మనం చెయ్యాలి, దాని బట్టలు విండాలి, దానికి ఏది తినబుద్ధి అయితే కానీ వండి పెట్టాలి, దాని కాలుకు ముళ్ళు ఇరిగితే మన నోటి పంట్లతో నీకు అన్నాడు.
ఆ ఆ ఆ
అన్నాడా లేదా?
అన్నాడు.
అన్నాడు.
ఆడు పుట్టక ముందే దీనికి అంత మంచిగా చూసుకుంటాడు అనుకో.
ఆ
రేపు దానికి కొడుకో బిడ్డ పుడతాడు.
ఆ
పుడతారు
ఇక పుట్టిన తర్వాత మనల్ని పెండల పురుగు కన్నా అధ్వానం తీసేస్తాడు.
ఈ మళ్ళా మొత్తం
ఏ మీ కాలు కంపకొచ్చినట్టే పో మీ తొంగ.
కంపకొచ్చేటాడు.
ఆ ఇక మన మన మాలకు వస్తాడా మరి?
చెడిపోయిన బట్టలను చెట్టు
ఏ రాడు, ఇక చెడిపోయిన చెట్ల తోలినట్టు దీనికి ఒకటే
ఏ మొత్తానికే రాడు.
ముండ ముండ అంటే నా లెక్క నుండు అన్నట్టు మనం ఎట్లా కంటలేమో, మనం ఎట్లా పెంచుతలేమో, అది కూడా మన లెక్కనే గొడ్డుది కావాలి.
మూలకే.
మరి ఎట్లా అయితే అవుతారే?
ఎట్లయితుంది అవుతారంటే ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు.
ఆ,
ఆ అవునా కాదా?
అవును,
అయితే మనం ఏదన్నా ఒక ఉపాయం చేసి దాని కడుపుల పిండం కడుపుల్నే కరిగిపోయేటట్టు చెయ్యాలి.
ఆ, ఆ.
గా పని చేయ చేద్దాం
చేద్దామా? కడుపుల పిండము కడుపుల్నే గరిగేటట్టు చేద్దాం.
చేద్దాం గా పని చేయి. నీకు లమడీలు బాగా వస్తాయా?
ఆ లంబిడి
లవిడి లవిడియలు కాదే, ఐడియలు అనండి.
అయ్యా ఐడియాలా రాకని పెడతానా
ఆ రేగి మేము వేస్తాను, రేగి ఆడేస్తాను.
గట్లా.
అయితే ఏదన్నా ఒక విధము చేసి దాని కడుపుల పిండం కడుపుల్నే ఎరిగిపోయేటట్టు చెప్తున్నా. ఆ అన్నారు ఆ పాపకారి ముండలు పట్టికారి ముండలు మాణిక్య ప్రభ చంద్రప్రభదేవి మన చెల్లెను ఇప్పుడు మన చెల్లెకు ఆగో ఇరుస జొన్ను తీసుకుపోయి ముంగట పెట్టినట్టే ఉంటే, ఇరుస జొన్ను తీసుకుపోయి మనం ముంగట పెట్టినట్టే ఉంటే మన చెల్లె ఇసురుతుంది, కడుపుల పిండము కడుపుల ఇసుర్రవుతూ ఎట్లా తిరుగుతుందో గా ప్రకారంగా తిరుగుతుందని చెప్పాలి. అనుకోని ఇరుస జొన్ను పట్టుకొని ఇద్దరు అక్కలు.